నమస్తే మిత్రులారా, తెలుగు జాతిని ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలబెట్టాలనేదే తన లక్ష్యమని ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఆయన తిరుమల తిరుపతి శ్రీవారిని దర్శించుకున్న తర్వాత మీడియాతో కాసేపు ముచ్చటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రపంచంలో భారత్ నెంబర్ వన్గా ఉంటే అందులో ముప్పై శాతం మంది తెలుగు వాళ్ళు ఉండాలనేది తన ఆకాంక్ష అని చెప్పారు. దేశంలో, రాష్ట్రంలో, జిల్లాల్లో ఇలా అన్ని స్థాయిల్లో కూడా జీరో పావర్టీని సాధించినప్పుడే అభివృద్ధి పరుగులు పెడుతుందని చంద్రబాబు నాయుడు తెలియజేశారు. ఆర్థిక అసమానతలను తగ్గించడం ప్రభుత్వం వల్ల, ప్రభుత్వ విధానాల వల్ల, వీటి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది అని ఆయన మరి మరి నొక్కి వక్కాణించారు. ఉమ్మడి రాష్ట్రంలో తాను ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు ఉన్న పరిస్థితులను తన పాలనలో మార్చేశానని ఆయన చెబుతున్నారు. అప్పట్లో సెక్రటరియట్కే పరిమితమైన పాలనను ప్రజల మధ్యకు తీసుకెళ్లినట్టు గుర్తు చేశారు. ప్రజలతో కలిసి పనిచేస్తూ అభివృద్ధి వైపు అడుగులు వేశామన్నారు చంద్రబాబు నాయుడు. హైదరాబాద్ అభివృద్ధికి తమ ప్రభుత్వం ఎంతగానో కృషి చేసిందని, తాను తీసుకున్న నిర్ణయాలతో సిటీ అభివృద్ధి బాట పట్టిందని చెప్పారు. ఆ ఫలితాలను చూసి ప్రపంచంలో ఉన్న కంపెనీల అధినేతలు హైదరాబాద్కు ఆ రోజు క్యూ కట్టారని చంద్రబాబు తెలియజేశారు. వారిని తాను ఆహ్వానించలేదని, అభివృద్ధి ఫలాలను చూసి మాత్రమే వారు వచ్చారని చంద్రబాబు నాయుడు అంటున్నారు. దీనిని బట్టి మంచి జరిగితే ప్రపంచం గుర్తిస్తుంది అన్న విషయం తేటతెల్లమైందని ఆయన చెప్పారు. సంపద సృష్టించడం ఎంత ముఖ్యమో ఆ సంపదను పేదలకు చేరేలా చేయడం కూడా ముఖ్యమేనని చంద్రబాబు తెలుపుతున్నారు. సమాజంలోని ఆర్థిక అసమానతలు తగ్గించాలని చెప్పారు. ఒక అతనికి లక్ష కోట్లు, మరొకతనికి రోజుకు వంద రూపాయలు వచ్చే పరిస్థితి ఉండకూడదని బాబు గారు వివరించారు. ప్రజలంతా మెరుగైన జీవన ప్రమాణంతో ఉండాలని, సరి అయిన ప్రభుత్వ విధానాల వల్ల మాత్రమే ఇది సాధ్యమని చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. భారతదేశంలోని కుటుంబ వ్యవస్థ ప్రపంచానికే ఆదర్శమని ఆయన అన్నారు. అలాంటి కుటుంబ వ్యవస్థను, వారసత్వాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తాను ముందుకు తీసుకెళ్తానని, ఇంతకుముందు కూడా తీసుకెళ్లానని ఆయన చెప్పారు. తిరుమల వెంకన్న కీర్తిని ప్రపంచమంతటా చాటి చెప్పాలని అన్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచం నలుమూలలా తెలుగువారు ఉన్నారని ఆయన పదే పదే గుర్తు చేశారు. కలియుగ దైవం వెంకటేశ్వరుని దర్శించుకోవాలని ప్రతి హిందువు కళని, ఎన్నిసార్లు వచ్చినా మరోసారి స్వామి దర్శనం చేసుకోవాలని భావిస్తారని చంద్రబాబు నాయుడు అంటున్నారు. అలాంటి తిరుమల క్షేత్రాన్ని గత పాలకులు అపవిత్రం చేశారని ఆరోపించారు తీవ్రంగా.
తిరుమలకు వస్తే వైకుంఠానికి వచ్చిన అనుభూతి కలుగుతుందని ఆయన చెప్పారు. ఈ పవిత్ర స్థలంలో నారాయణ మంత్రం తప్ప మరేది వినిపించకూడదు అని చాలా ఖచ్చితంగా ఖండితంగా చెప్పారు చంద్రబాబు నాయుడు. గడచిన ఐదేళ్లలో తిరుమల పవిత్రతను దెబ్బతీశారని, తిరుమలను అధ్వాన్నంగా మార్చేశారని ఆయన మండిపడ్డారు. పెళ్లిళ్ళు పేరెంటాలకు స్వామివారిని ఊరూరా తిప్పారని, కొండపైకి నాన్ వెజ్ తీసుకొచ్చి అపవిత్రం చేశారని ఆయన చాలా బాధపడ్డారు. ఈ రోజు నుంచే ఆంధ్రప్రదేశ్లో ప్రజాపాలన మొదలైందని, తిరుమల నుంచే ప్రక్షాళన ప్రారంభిస్తామని చంద్రబాబు పేర్కొన్నారు. టీడీపీ ఫోర్ పాయింట్ జీరో పాలన ఎలా ఉండబోతోందని మీరే చూస్తారంటూ చంద్రబాబు నాయుడు చెప్పడం ముదావహం. సార్, మీరు అన్నట్టుగా ఆయన తిరుమల శ్రీవారి దయతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగుంటే అంతకంటే ఏముంది సార్. మీరు పాలనలో కొత్త మార్పులు తీసుకువచ్చి ముఖ్యంగా మీరు అన్నట్టుగా తిరుమల పవిత్రతని కాపాడండి సార్. ఎందుకంటే నేను ఒక వీడియోలో కూడా చెప్పాను, తిరుమల అపవిత్రమవుతోంది, తిరుమల శ్రీవారితో పెట్టుకుంటున్నావు జగన్, నువ్వు నాశనం అయిపోతావు అని ఒక వీడియోలో చెప్పాను నేను. సో మీ మీద నమ్మకం కలుగుతోంది చంద్రబాబు నాయుడు గారు. ముందు మీరు తిరుమల పవిత్రతను కాపాడండి, అక్కడ భక్తుల వ్యధలను తీర్చండి, తర్వాత అంతా బాగుంటుంది. ఆ శ్రీవారే మిమ్మల్ని ముందుకు నడిపిస్తారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బాగు చేస్తారు. Thank you sir.